హాయ్, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి నువ్వుల కారపొడి అండి. వీడియో చూసి ఓ అమ్మ ఏంటి ఇంత పెద్ద లాంగ్ వీడియోనా అని అనుకోవద్దు, సింపుల్గానే ఉంటుంది. కాకపోతే మీకు డీటెయిల్గా చెప్పాలి అని చెప్పి కొంచెం డీటెయిల్గా తీసాను అనమాట. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నల్ల నువ్వులు, ఎండుమిర్చి ఎండుమిర్చి వచ్చేసి ఒక పది నుంచి పదిహేను కాయలు తీసుకున్నానండి. ధనియాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్ అండి. తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలు ఒక పది నుంచి పదిహేను కాయల వరకు వెల్లుల్లిపాయలు తీసుకుంటుంది. ఇలా పాయలు ఒలిచి పెట్టుకున్నాక ఆ పాయలు లెక్క చెప్పనండి, కా వెల్లుల్లి మొత్తం కాదు. ఇలా పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిపాయలు. ఇది వచ్చేసి చింతాకు పొడి అండి. చింతాకు పొడి అంటే మీరు ఎంతమందికి తెలుసో కూడా నాకు కామెంట్ చేయండి. చింతాకు పొడి అంటే చింతకాయలది ఆ చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టులో ఆకు బాగా ముదిరిన తర్వాత మేము కోసుకొని ఎండబెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకుంటామండి. ఇది వచ్చి ఒక ఆనియన్, కల్లుప్పు. ఇప్పుడు రెసిపీ చెప్తున్నానండి ఎలా చేస్తాను అనేది. నువ్వులు తీసుకొని నువ్వులు డ్రై రోస్ట్ చేసుకోండి. సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యాయి అంటే చిటపట్లాడుతుంటాయండి. చిటపట్లాడాయి అంటే అవి రోస్ట్ అయినట్టే అనమాట. ఇంకొక బాండ్లీ తీసుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి ఏదైతే మనం ఒలిచి పెట్టుకున్నామో ఆ ఎండుమిర్చి వరకు వేసుకోండి. గింజలు వేసుకోవద్దండి, ఓన్లీ ఎండుమిర్చి వరకే వేసుకోండి. ఎండుమిర్చి వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవి ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాయంటే అది మనకి తెలుస్తుంది కదా, స్మెల్ కొంచెం ఫ్లేవర్ చేంజ్ అవుతుంది, అండ్ that colour కూడా చేంజ్ అవుతుందండి. అవి ఫ్రై అయిన తర్వాత ధనియాలండి, ధనియాలు ఒక స్పూన్ అని చెప్పా కదా, ఆ ధనియాలు వేసుకొని ధనియాలు కూడా ఆ ఆయిల్లోనే అంటే ఆ మిర్చితో పాటే ఫ్రై చేసుకోండి. ధనియాలు కూడా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అండి, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ముందు జీలకర్ర వేసుకోవద్దండి, ముందు జీలకర్ర వేసుకుంటే సన్నగా ఉంటుంది కాబట్టి అడుగు భాగానికి వెళ్ళిపోయి అది మాడిపోతుంది. సో జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని లాస్ట్లో ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత మనము ఎండుమిర్చి గింజలు అని చెప్పాం కదండి, ఆ ఎండుమిర్చి గింజలు అనేటివి కూడా వేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసి మొత్తం కలిపేసేయండి. నువ్వులు ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్నామని చెప్పాను కదండి, అవి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అట్లానే మెత్తటి పౌడర్ లాగా ఏం కాదండి, కొంచెం గరుగ్గా పట్టుకున్నా సరిపోతుంది. చూపిస్తాను, ఇదిగోండి చూడండి, అలా కొంచెం గరుగ్గా పట్టుకున్నా సరిపోతుందండి. నువ్వులు మిక్సీ పట్టేసుకున్నానండి. పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ అయితే మిర్చి అవన్నీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నామో ఆయిల్లో జీలకర్ర, ధనియాలు, మిర్చి అనేటివి అవన్నీ వేసుకొని కొంచెం ఉప్పు వే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. పౌడర్ లాగా దంచుకోవాలన్నమాట, బాగా మెదగాలండి. ఇది ఈ కారపొడి కూడా దంచితేనే టేస్ట్ బాగుంటుందండి. మిక్సీకి వేస్తే దంచినంత టేస్ట్ ఎప్పుడు రాదండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. రోట్లో దంచడం అనేది చాలా కష్టం అనేది, తినేది మాత్రం చాలా బాగుంటుంది నోటికి రుచిగా నాలుగుకి. అది మెత్తటి పౌడర్ అయిపోయిన తర్వాత నేను ఇందాక చెప్పా కదండి చింతాకు పొడి అని చెప్పి, ఆ చింతాకు పొడి అనేది ఆయిల్ ఏం లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
తట్టు ఏంటంటే అది కలుపుతూనే ఉండాలండి, మధ్యలో ఎక్కడ ఆపొద్దు కలపడం అనేది. ఒకవేళ మీరు కలపడం ఆపేసారా అంటే అడుగు భాగం అడుగు భాగం అంతా మాడిపోతుంది. సో అందుకోసం మీరు కలుపుతూనే ఉండండి. కలుపు కలుపుతూనే ఉంటుంటే అది ఫ్రై అవుతూ ఉంటుంది. ఫ్రై అయిందంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి అప్పటికి ఇప్పటికి. చూడండి ఫ్రై అయిపోయింది మొత్తము. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆపేసేయండి. ఆపేసాక మనం ఏదైతే దంచి పెట్టుకున్నాం కదండి మిరప్పొడి, ఆ మిరప్పొడి దంచుకున్న తర్వాత నువ్వులు మనం ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ నువ్వులు కూడా వేసుకొని ఆ పౌడర్లో మిరప్ మిర్చి పౌడర్ ఉంది కదండి, ఆ మిర్చి పౌడర్లో మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ దంచుకోవాలన్నమాట. అంటే నువ్వుల పొడి మొత్తం కారానికి పట్టాలండి. అలా మొత్తం దంచుకోవాలి. దాన్ని చూడండి, అలా మొత్తం దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత మనం నువ్వులు అవన్నీ వేసుకుని దంచుకున్నాం కదండి, దాంట్లో రోట్లో ఉన్న పొడి మొత్తం తీసి బయట పెట్టుకొని ఫస్ట్ చింతాకు పొడి ఉంది కదండి, ఆ చింతాకు పొడి వేసుకొని ఆ చింతాకు పొడి దంచుతూ సైడ్ నుంచి ఇది నువ్వుల పొడి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం చింతాకు పొడి అనేది ఆ నువ్వుల పొడిలోకి మొత్తం మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలండి. ఇద్దండి చూడండి, ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. ఈ స్టేజ్లో మీరు ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోలేదంటే ఇప్పుడు వేసేసుకొని మొత్తం దంచుకోండి. నేను ఇందాక వెల్లుల్లిపాయలు అని చెప్పా కదండి, ఆ వెల్లుల్లిపాయలు వేసేసాను. ఇది చూడండి, చుట్టూ ఆ పౌడర్ అనేది చుట్టూ రోడ్డు చుట్టూ పెట్టేశాను. దాంట్లో మాత్రం దంచే దాంట్లో మాత్రం కొంచెం నువ్వులు వెల్లుల్లిపాయలు వేసి వెల్లుల్లిపాయలు కూడా మెత్తగా దంచుకోవాలండి. ఇందాక ఆనియన్ చూపించా కదా, ఆనియన్ అనేది ఒకటి రెండు రెండు ముక్కలు చేసుకొని ఆ ఆనియన్ కూడా బాగా మెత్తగా దంచుకోవాలండి. మెత్తగా దంచుకున్న తర్వాత ఈ చుట్టూ పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆ ఆనియన్ వెల్లుల్లిపాయి అనేది మొత్తం కారాన్ని మొత్తానికి పట్టాలండి. కారం మొత్తం పట్టేలాగా దంచుకోవాలి అనమాట. ఇది ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందండి. ఒక రెండు నెలల నుంచి నెల రెండు రెండు నెలల వరకు అయితే స్టోర్ ఉంటుందండి. బయటే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎందుకంటే మేము తెచ్చుకొని ఎప్పుడు మాది బయటే ఉంటుంది, మేము ఎప్పుడు ఫ్రిడ్జ్లో కూడా ఎప్పుడు పెట్టుకోమండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు కానీ ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. దంచే ప్రాసెస్ మాత్రం చాలా కష్టం అండి. మిక్సీకి వేసే ప్రాసెస్ చాలా ఈజీ, బట్ మనకి ఎక్కువ మిక్సీయే యూస్ చేస్తాము, దంచడం అనేది చాలా తక్కువ అనమాట. ఫైనల్గా అయితే నువ్వుల కారపొడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరు కానీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.